Nellore municipal కార్పొరేషన్లో ఫోర్జరీ సంతకాల కుంభకోణం దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వైసీపీ హయాంలో ఐఏఎస్ అధికారి సంతకాలను ఫోర్జరీ చేసి కోట్ల రూపాయల్లో అవినీతికి పాల్పడ్డాడు. ఇందులో మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్ మరికొందరు ఉన్నట్లు దర్యాప్తులో బయటపడుతున్నాయి. దీనిపై ఇప్పటికే నలుగురు అధికారులపై వేటు పడింది. మరో ఆరుగురు వైసీపీ కార్పొరేటర్లు, మరో కీలక నేత వ్యవహారం బయటకు రావడం లేదు. మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్, అతని అనుచరుడు శివకృష్ణపై 120B, 420, 467, 468, 471 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్ పరారులో ఉండటంతో అతని కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు దర్గామిట్ట పోలీసులు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఫోర్జరీ సంతకాల కుంభకోణం దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వైసీపీ హయాంలో ఐఏఎస్ అధికారి సంతకాలను ఫోర్జరీ చేసి కోట్ల రూపాయలలో అవినీతికి పాల్పడ్డారు. ఇందులో మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్ మరికొందరు ఉన్నట్లు దర్యాప్తులో బయటపడుతున్నాయి. దీనిపై ఇప్పటికే నలుగురు అధికారులపై వేటు పడింది. మరో ఆరుగురు వైసీపీ కార్పొరేటర్లు, మరో కీలక నేత వ్యవహారం అయితే బయటకు రావడం లేదు. మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్, అతని అనుచరుడు శివకృష్ణపై 120B అలాగే పలు సెక్షన్ల కింద కేసులైతే నమోదు చేశారు పోలీసులు. అయితే మేయర్ భర్త పొట్లూరి జయవర్ధన్ పరారులో ఉండటంతో అతని కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు దర్గామిట్ట పోలీసులు. ఇదే అంశంపై మాట్లాడటానికి అడ్వకేట్ మురళి లైన్లో ఉన్నారు. మురళి, చెప్పండి, అటు అసలు ఈ ఫోర్జరీ కేసు ఇదే అంశంపై మాట్లాడడానికి ఫోన్ లైన్లో అయితే అడ్వకేట్ మురళి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మురళి, చెప్పండి, అసలు ఈ ఫోర్జరీ కేసు ఎప్పుడు వెలుగులోకి వచ్చింది, ఎలా బయటపడింది అని అనుకోవచ్చుంటారు?
నమస్తే మేడం. ఈ యొక్క ఫోర్జరీ స్కామ్ అనేది మా దగ్గరికి కొన్ని అడ్వకేట్ ప్రొఫెషన్ కాబట్టి లీగల్ ఒపీనియన్స్ కోసం కొన్ని ఫైల్స్ అనేవి వస్తూ ఉంటాయి మేడం. ఎవరైనా తనఖా పెట్టాలన్నా, అమ్మాలన్నా, కొనాలన్నా. హలో,
చెప్పండి మురళి.
ఈ క్రమంలో కొన్ని ఫైల్స్ వచ్చినప్పుడు వాటిని కొనుక్కోవచ్చా అని ఒక లీగల్ ఒపీనియన్ అడిగినప్పుడు ఆ ప్రాపర్టీస్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చెక్ చేయడం జరిగింది. చెక్ చేస్తే ఏంటంటే కార్పొరేషన్ లో ఏదైనా కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు 10% ఆఫ్ the construction ని మార్టిగేజ్ చేస్తారండి. ఎందుకు మార్టిగేజ్ చేస్తారంటే ఏదైనా కన్స్ట్రక్షన్ లో ఇరెగ్యులారిటీస్ ఉన్నా, వాళ్ళు కట్టిన తర్వాత ఏదైనా డీవియేట్ అయినా కూడా వాళ్ళకి ఫైన్ వేయడానికి కానీ, వాళ్ళకి కొంచెం కంట్రోలింగ్ కోసం, రెగ్యులేట్ చేయడం కోసం 10% అనేది కార్పొరేషన్ కూడా తనఖా పెట్టుకుంటుంది. ఈ తనఖా పెట్టుకునే క్రమంలో ఆక్యుపెన్సీ పూర్తయిన తర్వాత మాత్రమే మార్టిగేజ్ అనేది ఫ్రీ చేయాలి, అన్ని సరిగా ఉంటే. వీళ్ళు ఇక్కడ చేసినటువంటి స్కామ్ ఏంటంటే అది ఇంకా కన్స్ట్రక్షన్ కూడా పూర్తి కాకముందే కొన్ని ప్రాపర్టీస్ అయితే వీళ్ళు వాటిని మార్టిగేజ్ ఫ్రీ చేయడం కోసం వీళ్ళు లంచాలు తీసుకొని వాళ్ళ ప్రలోభ పెట్టి మేము చేయించేస్తాము, కమిషనర్ గారితో చేయించేస్తాము అని చెప్పి వీళ్ళు చాలా మంది బిల్డర్స్ దగ్గర నుంచి కావచ్చు, ఓనర్స్ దగ్గర నుంచి కావచ్చు డబ్బులు తీసుకొని ఈ యొక్క కమిషనర్ గారి సంతకాన్ని ఫోర్జరీ చేసేసి వాటిని మార్టిగేజ్ ఫ్రీ చేసేసినటువంటి స్కామ్ మేడం. ఇక్కడ ఈ క్రమంలో మాకు అనుమానాలు వచ్చిన తర్వాత ఎవరైతే గౌరవ కమిషనర్ గారు ఉన్నారో, ఇప్పుడు కమిషనర్ గారు మారారు, గత కమిషనర్ ఎవరైతే ఉన్నారో వికాస్ మర్మత్ ఐఏఎస్ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి, సార్ మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఈ సంతకాలు మీరు కాదేమని మాకు అనుమానం వస్తుంది, ఆన్లైన్లో ఈ రికార్డ్స్ ఎక్కడ కూడా దొరకట్లేదు అని చెప్పిన తర్వాత వారు వెరిఫై చేసుకొని వారు దాన్ని సెల్ఫ్ చెక్ చేసుకున్న తర్వాత ఆ సంతకాలు వారికి కావు అనేటువంటి నిర్ధారణకు రావడం జరిగింది. ఆ నిర్ధారణకు వచ్చిన తర్వాత వారు వెంటనే వారికి సంబంధిత ఆ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అధికారులు ఉన్నారో వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇవ్వడం, వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానాలు వారికి సంతృప్తికరంగా లేకపోవడంతో దాని మీద ఆ డిపార్ట్మెంట్ లో ఎంక్వైరీ చేశారు. తర్వాత వాళ్ళని సస్పెండ్ చేశారు. తర్వాత వాళ్ళ పైన క్రిమినల్ ఎంక్వైరీ చేయమని వాళ్ళ ఎంక్వైరీలో ఎవరైతే మేయర్, ప్రస్తుత మేయర్ ఎవరైతే ఉన్నారో స్రవంతి గారు, వారి హస్బెండ్ జయవర్ధన్ గారి పేరుని, అదేవిధంగా మరికొందరి పేరుని వారు వారి స్టేట్మెంట్ లో తెలియజేయడం జరిగింది. ఆ క్రమంలో ఆ పేర్ల పైన, ఆ వ్యక్తుల పైన విచారణ చేయమని గౌరవ ఎస్పీ గారికి రిటర్న్ కంప్లైంట్ చేశారు మేడం.
ఆ కంప్లైంట్ చేసిన తర్వాత ఈ రోజు మా 12 రోజులైనా కూడా ఎఫ్ఐఆర్ కట్టట్లేదని నిన్న నేను మీడియా సమావేశం ఏర్పాటు చేసి, ఈరోజు సామాన్యులు కంప్లైంట్లు చేస్తేనే ఎఫ్ఐఆర్ కట్టేటువంటి రోజుల్లో సాక్షాత్తు ఒక ఐఏఎస్ అధికారి కమిషనర్ గారి సంతకాలు ఫోర్జరీ అని చెప్పి రిటర్న్ గా కంప్లైంట్ చేస్తే అంతవరకు ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదు, దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు ఏ మతలబు ఉందని అడగడం జరిగింది. నేను మీడియా సమావేశం ఏర్పాటు చేసి అడగడం జరిగింది. నేను దినపత్రికల్లో మన మీడియా ఛానల్ అన్ని కూడా వార్తా కథనాలు ప్రసారం చేశాయి. ఈ క్రమంలో ఇప్పుడు కదిలొచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ నిన్న ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది.
అయితే మురళి, ఫోర్జరీ కుంభకోణాల కేసులో చూస్తే ఎంతమంది పాత్ర ఓవరాల్ గా ఉందని అనుకోవచ్చు అంటారు? ఎంత మొత్తంలో కుంభకోణం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారని అనుకోవచ్చు అంటారు?
ఇప్పటి వరకు మనకున్నటువంటి సమాచారం వరకు ఎవరైతే నలుగురు సస్పెండ్ అయినటువంటి అధికారులు, అదేవిధంగా జయవర్ధన్ అనే వ్యక్తి, అతనికి సహకరించినటువంటి శివకృష్ణ అనేటువంటి వ్యక్తి, 6 మంది పేర్లు ఎఫ్ఐఆర్ లో రిజిస్టర్ చేశారు అన్నటువంటిది మన దగ్గర ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం. మన ఎఫ్ఐఆర్ కాపీ ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. ఎందుకంటే ఆన్లైన్ పోలీస్ సేవ యాప్ అనేది వర్క్ చేయడం లేదు, ప్రభుత్వ యాప్ అనేది. తర్వాత దీని వెనకాల ఎవరున్నారన్నది ఈ రోజు మా ఆలోచన కూడా. ఇప్పుడు దీని వెనకాల ఉన్నటువంటి వారిని వదిలేసి కేవలం ఎవరో కింది స్థాయి ఉద్యోగుల్ని మాత్రమే దాన్ని చూపించేసి ఈ స్కామ్ మొత్తం వీళ్ళే చేశారు అన్నటువంటిది సరైనది కాదు. దీని వెనకాల అప్పుడు వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దాదాపు 10 మంది కార్పొరేటర్లు దీని వెనకాల ఉన్నారు అనేటువంటిది అనుమానాలు, ఎందుకంటే జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా. అదేవిధంగా వీళ్ళ వెనకాల ఎవరు ఇంకొక పెద్ద హస్తం ఎవరిదో ఉంది, లేకపోతే వీళ్ళెవరో కూడా ఇంత స్థాయిలో దాదాపు 15 నుంచి 20 కోట్ల రూపాయల అవినీతి చేసేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి దీని వెనకాల మరొకరి హస్తం ఉంది అన్నటువంటి అనుమానాలు కూడా ప్రజల్లో ఉన్నాయి. కాబట్టి దీనిపైన సమగ్ర విచారణ చేయాలని మేము పోలీస్ శాఖనే కాదు విజిలెన్స్ వారిని కూడా కోరుతా ఉన్నాం.
Okay, right, thank you Murali.
ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా అవినీతిని బయట పెడితేనే మరొకసారి ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయన్నది మా ఆలోచన.
Right, thank you Murali.